హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి రొయ్యల పచ్చడి, రొయ్యల ఊరగాయ, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏందనేది చూసేసేయండి వీడియోలో. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు రొయ్యల పచ్చడి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది తెలిస్తే మీరు కూడా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలాగనేది తయారీ విధానాన్ని అయితే చూసేసేయండి. ముందుగా అయితే నేను 2.5 కేజీ రొయ్యలు అయితే తీసుకొని వచ్చానండి. అవి 2.5 కేజీ రొయ్యల్ని వలవంగా మాకైతే 1 కేజీ రొయ్యలు అయితే వచ్చాయి. ఈ విధంగా 1 కేజీ రొయ్యల్ని తీసుకొని చూడండి, వాటిని వలిచేసిన తర్వాత వీటికి నరాలు ఉంటాయి కదండి, వాటిని కూడా నీట్గా తీసేసేయాలి. నరాలు తీసేస్తేనే మనకు రొయ్యల ఊరగాయ అనేది టేస్టీగా ఉంటుంది. నీట్గా క్లీన్ అయిన రొయ్యలతో మనము ఊరగాయ పెట్టుకుంటే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. క్లీన్ చేసుకున్న ఈ రొయ్యల్ని మనము దానిలో అయితే ఉప్పు పసుపు అనేది వేసుకొని బాగా రొయ్యల్ని కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేసిన రొయ్యల్ని కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు, మీకు వీలుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా పక్కన పెట్టేసేయండి. ఇలా పక్కన పెట్టేసేసి ఇప్పుడు వీటిని అయితే మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేసేయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఆ రొయ్యలను అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మూత అనేది పెట్టకండి. మూత పెడితే మనం ఉప్పు అనేది వేసాం కాబట్టి దాంట్లో వాటర్ ఎక్కువగా వస్తాయి. మూత అనేది పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకబెట్టుకునేటప్పుడు వాటర్ అయితే వస్తాయండి, ఏం భయపడకండి. వాటర్ అయితే ఇంకిపోతాయి కొంచెం సేపు తర్వాత. ఇలా ఇంకిపోయిన తర్వాత మనం రొయ్యలను అయితే తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టుకోండి. బాండ్లు పెట్టి నేనైతే 1 కేజీ రొయ్యలకి 1 కిలో ఆయిల్ అయితే పోసి మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి 50% ఉడికితే సరిపోతుంది. ఆ రొయ్యలను అయితే ఈ విధంగా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పైన అయితే కలర్ మారిపోతాయి, లోపలైతే రొయ్య అయితే ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు గరిటతో కలుపుతూ వేయించుకున్నారంటే చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్ అయితే మనకు రొయ్యలు అయితే రావాలి. కొంచెం టైం పడుతుందండి. టైం పట్టినా కానీ ఈ విధంగా అప్పుడప్పుడు గరిటతో కలుపుకుంటూ రొయ్యలను అయితే వేయించుకోండి. ఈ కలర్ కానీ వస్తే మనకు ఈ రొయ్యల ఊరగాయ అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది, రుచిగా కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా ఈజీ అండి. తప్పకుండా అయితే అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి మాత్రం ఒక్క లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న రొయ్యల్ని, ఆ వేయించుకున్న రొయ్యలకి ఆయిల్ అయితే ఉంటుంది కదండి, ఆ బాండెట్లోనే మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ అల్లం తెల్లగడ్డ పేస్టు ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటే నేనైతే 1/4 కేజీ తెల్లగడ్డలు అయితే తీసుకున్నాను. 250 గ్రామ్స్, 200 గ్రామ్స్ అయితే అల్లం అయితే తీసుకున్నాను. ఆ అల్లం తెల్లగడ్డ పేస్ట్ని అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా దంచుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ని అయితే మనము వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ దోరగా ఎరుపు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఈ కలర్ వచ్చేదాకా మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ని అయితే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే అల్లం తెల్లగడ్డ పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయి అల్లం తెల్లగడ్డ పేస్ట్ బాగా వేగడం వల్ల మన పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
ఈ విధంగా అల్లం
అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేగిన తర్వాత నేను మీకు కప్పు చూపిస్తున్నాను కదండి, ఈ కప్పు నిండా అయితే నేను కారం అయితే వేసుకున్నాను. మీకు కారంకి తగ్గట్టు మీరు కారం అయితే వేసుకోండి. నేను కేజీకి అయితే ఈ కప్పు నిండా కారం అయితే వేసుకున్నాను. అదే కప్పు నిండా మసాలా పొడి కూడా వేసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పుకి వచ్చి సాల్ట్ అయితే వేసుకున్నానండి. కొంచెం తక్కువే వేసుకున్నాను హాఫ్ కప్పు కంటే, ఎందుకంటే మనం రొయ్యల్లో ఇందాక కొంచెము వేసాం కాబట్టి సాల్ట్ అనేది చూసి అనేది వేసుకోండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్లో కూడా కొంచెం సాల్ట్ అయితే ఉంటుంది, అందుకని మీరు చూసి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దాంట్లోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోండి. మీకు అప్పుడే కలర్ అనేది రెడ్గా బాగుంటుంది ఊరగాయ అయితే చూసేదానికి. అందుకని కారం అయితే కలర్ మారిపోకుండా ఉండాలంటే స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఊరగాయని పక్కన పెట్టేసేయండి. బాగా మనకు 1 అవర్ అయితే చల్లారాలి. ఈ చల్లారే లోపల మనం నిమ్మకాయలు అయితే తీసుకున్నాము. నేనైతే 10 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. మీరు పులుపు తినేదాన్ని బట్టి నిమ్మకాయలు అయితే వేసుకోవచ్చండి. ఆ మసాలాలకు తగ్గట్టు నేనైతే 10 నిమ్మకాయలు అయితే తీసుకొని రసం అయితే పిండి పక్కన పెట్టుకున్నాను. ఈ రసాన్ని చల్లారిన తర్వాత ఊరగాయ చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీంట్లోకి మనం పిండుకున్న నిమ్మకాయ రసాన్ని అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు కలిపేసేసుకున్న దాని మీద మూత పెట్టేసి ఒక రాత్రి అంతా వదిలేసేయండి. మార్నింగ్ లేచి ప్లేట్ తీసి చూస్తే మన ఊరగాయ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలాగుంటే మనకు ఊరగాయ అయితే తయారైపోయింది. దీన్ని మనం రైస్లో కానీ రోటీలో కానీ దోశలో కానీ ఇడ్లీలో కానీ దేంట్లోనైనా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 3 మంత్స్ వరకు మనకు నిలువ ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. మీరు కూడా ఈజీగా చేసుకోగలరు. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching Kavya Telugu creation.